దేవుని వాగ్దానం ఖచ్చితంగా మన జీవితంలో నెరవేరుతుంది, అది నిజం. ఎందుకంటే ప్రభు మాట ఇచ్చి నెరవేర్చేవాడు ప్రభు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. మన పట్ల దేవుడు చేసిన ప్రతి వాగ్దానం కూడా నెరవేరాలి అంటే ఆ వాగ్దానం కోసం మనం కనిపెట్టుకుని నిరీక్షణ కలిగి జీవించాలి. యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందు అనేక వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేరినట్లు మన బైబిల్లో చూసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దేవుడు మనల్ని కూడా ప్రేమించి కొన్ని వాగ్దానాలు మనకిచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుతాయి. ఆ వాగ్దానాలు మన బ్రతుకులో నెరవేరాలంటే మనం ప్రార్థన చేసుకుని కనిపెట్టుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా ఆ కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం.